హలో గైస్, టైం వచ్చేసి త్రీ థర్టీ అయితే అవుతుంది. మేము వచ్చేసి నార్కట్పల్లి దగ్గర ఇప్పుడే యాక్సిడెంట్ అయిన ఉంది. కార్ స్పీడ్తో వచ్చి ఇటు వరకు
ఈ కార్ ఆపండి, ఈ కార్ ఆపండి. తర్వాత ఫస్ట్ అయ్యి వన్ బై వన్.
బస్సును వచ్చేసి బ్యాక్ సైడ్ వచ్చినట్టుంది.
నెంబర్ నోట్ చేయవా? నెంబర్ నోట్ చేయవా తమ్ముడు?
వా, లారీకి కొడితే అది లారీ కాదు బస్ కానా, బస్సోడు కారోడు ఇట్లా పోతున్నంట లైన్లో లైన్లో పోతుంటే ఆ బస్సోడు ఇట్లా రప్పున సైడ్ కొట్టామని వచ్చిండు.
ఇట్లా కటింగ్
మధ్యలో గుద్దితే కార్ అక్కడ ఉంటే అక్కడ పోయింది డైరెక్ట్ దాన్ని బస్సు ఇట్లా అడ్డం అయింది. బస్సు ఇట్లా పోయేది ఇట్లా అయింది.
ఇట్లా కాదు, ఎట్లా గుద్ది అర్థం కాదు నాకు.
మధ్యలో గుద్దిండు కారోడు.
కారు కారు గుద్దుతా వస్తుంది అంటే ఇలా కటింగ్ చేయడానికి పోయిండు బస్ అయినా ఇట్లా సడన్ కటింగ్.
అంటే ఇట్లా బస్సు అయినా కట్టింగ్ ఇచ్చిండు, ఆడ పోయి గుద్దుకున్నాడు. స్పీడ్లో ఉన్నాడు.
ఈ కారు ఫుల్ స్పీడ్ ఇట్లా గమ్మున గుద్దితే బస్సు జరిగి క్రాస్ అయినట్టు ఏమంటాడు బస్ అయినా మళ్ళా
అంతే. ఏమంటాడు, ఫోన్ చేస్తుండు లోపల కూర్చొని, బయటకు గుంజిరు, గుంజి మాట్లాడిస్తారు.
డ్రైవర్ కన్నా బస్ అయినా తప్ప
పాప ఆయన కాళ్ళు ఇరిగిపోయినాయి, ఆడికాడికి కట్ అయిపోయినాయి. లోపల కూర్చుని ఆయన కారు ఆయన ఆడికాడికి కట్ అయినాయి, అవి గుంజుతురు మొత్తం సామాన్ మొత్తం గుంజుతురు బయటికి.
ఓయ్ బస్సులో కారాటం ఎందుకు అంతగానం తప్పిపోయినంటే లారీల ముందర కూడా కటింగ్ ఇస్తారు. ఇంకా కారు గుద్దితేనే బస్సు జరిగిందంటే లారీ అసలు ఇంత మంచి పెద్ద పెద్ద బండ్లు ఏమవుతాయి అనుకుంటారు, ఆ చిన్న బండి ఆగలేకపోయింది అంటే బస్సులు కొంచెం అర్థం చేసుకోవాలి. ఎందుకు అంతగానో డ్రైవర్ లారీ డ్రైవర్లు చెప్పే ఆవేదన, ఎందుకంటే మీ మంచికే చెప్తారు, మా మంచి మాదేం పోయేది లేదు, మాకు ఏం కాదు, గుద్దినా ఏం కాదు, మా అంటే అద్దాలు పగిలి మాకు ఏమైనా అద్దాలు పగిలి అద్దాలు ఎక్కువచ్చు. కానీ బస్సులు ఉంటే దాదాపు నలభై మంది ప్యాసింజర్, లారీలు ఉంటే ఇద్దరే. మీరు కొంచెం ఆలోచించి నడపాలి, ఆలోచించి చేయాలి అడుగు. ఏదో వచ్చిర్రా ఇట్లా కటింగ్ తిప్పిర్రా పోయిర్రా అన్నట్టుగా లెక్క. నేను చాలా సార్లు మిస్ చేసిన బస్సులను అట్లా కటింగ్ ఇచ్చినప్పుడల్లా బ్రేక్ తగ్గి బ్రేక్ చేసిన.
ఇంకోటి కారుకి మొత్తం వాటర్ ఉన్నాయి కానీ కింద వర్షం పడ్డది కదా, వర్షం పడ్డందుకు బ్రేక్ వస్తే బ్రేక్ వల్లే.
ఆగదు ఏదైనా ఆగదురా, వర్షం పడ్డా పడకుండా అంత స్పీడ్లో వాడు ఆగదు, కటింగ్ ఇస్తే వాడు ఆగుతాడు. బస్సే అడ్డం తిరిగిందంటే ఇంకా అంత ఎంత తప్పు బస్సు అనే మరి ఏమంటాడు, ఏమంటలేడా ఇంకా
బస్ అయినా ఫోన్ మాట్లాడుకుంటూనే తిరుగుతున్నా అక్కడిక్కడ, వాడు పట్టుకో వాడిని పట్టుకోరు, వాడు వెళ్ళిపో తప్పించుకునే వాళ్ళ అని అంటారు ఇక. పాపం కారోడు మాత్రం ఘోరం, వాడు ఎట్లా తట్టుకుంటున్నామో. రెండు కాళ్ళు ఇరిగిపోయినా ఇంక వెనకెళ్ళి సీట్ వేసుకొని ఇంక ఇట్లే కూర్చున్నాడు.
బస్సులో ఆరాటం ఏం ఆరాటమో. టైమింగ్ ఉండాలి కానీ కొంచెము వెల్ ట్రైన్గా ఉండి నడుపుకోవాలి. ఎంత టైమింగ్ మెయింటైన్ చేయాలన్నా మేము కూడా మెయింటైన్ చేస్తాం, యాభై అరవై వేలు కానీ టైమింగ్ మెయింటైన్ చేస్తాం. పద్ధతి పాడనే నడపనికి కూడా దాన్ని మెయింటైన్ చేసుకుని నడపాలి. ప్రతి లారీడు వాడు అవును టైమింగ్ బరాబర్ మెయింటైన్ చేస్తాడు. ఇప్పుడు వాడు ఒకటి గంటలకు లేచి మూడు గంటల వరకల్లా బండి పోతుంది అనుకున్నాడు, మూడు గంటల వరకల్లా బండి ఆడిపోతుంది. కానీ మధ్యలో ఎన్ని బ్రేకులు వచ్చినా వాడు ఆగుతాడు స్లో చేసుకొని ఉరుకులాడాడు ఆవేదన మీద. అంత అవసరం ఏంటి అనవసరంగా కారు పని అది ముందే వన్ స్టార్ రేటింగ్ ఆ వ్యాన్, వన్ స్టార్ రేటింగ్ అది ఫైవ్ స్టార్ రేటింగ్ కాదు ఆ వ్యాన్. ఏం చేస్తాం కర్మ. అయితే ఇప్పుడు వచ్చేసి ఖమ్మం దాటినాం, కల్లూరు రోడ్లో పోతున్నాము. టైం అయితే సూపర్గా సెట్ అయింది. మంచిగా ట్వెల్వ్కి అయితే మనం సిటీలోకి వచ్చేసాము. సిటీలోకి ట్వెల్వ్కి ఎంటర్ అయితే వన్ థర్టీ లోపు అయితే బయట పడ్డాం, ట్రాఫిక్ లేకుండా. ట్రాఫిక్ టైం ట్వెల్వ్ తర్వాతనే కదా, ట్రాఫిక్ లేని టైం అంటే ఆ టైంకి దొరి మంచిగా తొందరగానే బయట పడ్డాం. మా చింటుగానికి ఇస్తాం బండి, చింటుగానికి ఇస్తే ఆడు ఒక ఇరవై రూపాయలు నార్కెట్పల్లి దాకా తోలిండు. మళ్ళీ తీసుకొని పెట్టి మళ్ళీ ఇచ్చిన ఇప్పటి వరకు వాళ్ళే మళ్ళీ వీడిని ఫోన్ చేసి మళ్ళీ బండి తీసుకుంటున్నాం. ఇంకా మనం కొంచెమే దూరం వెళ్ళాలి. ఈ హనుమాన్ జంక్షన్ అక్కడ అయితే కొంచెం లాంగ్ కదా వెళ్ళాల్సింది ఎప్పుడైనా. కానీ ఇప్పుడు మనం ఈడికే వెళ్దాం. ఏడికి మన ఊరికి కల్లూరు దాటినాక సత్తుపల్లి, సత్తుపల్లి అనే ఊరు ఇతరులే రైట్కి వెళ్తాము, ఎర్రగుంటపాడు అనేసి. అక్కడ పోయి కాంటకాడ పెట్టుకుంటే వాళ్ళు వచ్చి తీసుకొని వెళ్తారు మనకు. బాగుంటుంది ఈ రోడ్లో జర్నీ, మార్నింగ్ మార్నింగ్ జర్నీ మస్తు ఫెయిల్ అయినట్టు. ఎందుకు బ్రో, ఎందుకు బ్రో రోడ్డు మీద కూర్చున్నావు బ్రో? ఎందుకు లారీలు తిరిగే రోడ్డు బ్రో ఇది. స్పేసే లేదు, వస్తూనే ఉన్నాడు. మరి ఆడ జాగానే లేదు, ఆడ లారీలే పాస్ అవుతాయి. ఆడ లారీలు ఉంటే మెల్లగా వస్తుంది. ఆ డీజే మన అడ్డం పడుతుంది అవసరమే నీకు. ఆటోడు వచ్చిందంటే ఒక పద్ధతి, ఆడ సైడ్ కొట్టడానికి ఉంది కాబట్టి. అదే వర్షం ఎట్లా పడుతుంది ఫుల్. ఇంకా రైనీ సీజన్ స్టార్ట్ అయిపోయింది మహారాష్ట్రలో, ఆల్రెడీ ఫ్లడ్స్ కూడా స్టార్ట్ అయినాయి. ఇంకా మా ఇక్కడ సైడ్ మొత్తం కాలువలు గీలువలు అన్నీ నిండుతాయి. ఇంకా పోయినసారి లాగా ఖమ్మం గిమ్మం ఎక్కడెక్కడ ఉందో మా ఉరుకులాట. ఇంకా రైనీ సీజన్ వర్షాకాలంలో చూడాలి. మా అవ్వ పొద్దుగాల లేచి నాయనా నాయనా అంటుంది, ఏం చేయాలి అర్థం కాక అవ్వకి.
లేవరి పిల్లలు, లేవరి లేవరి లేవరి, తెల్లారైతే పొద్దెక్కి దాకా వాడుకోకరి ముందు లేవరి. అయ్యో నాది కేసు ముందల ముందల ఓ పిల్లగతి నాయన పోవా కట్టెలు తీసుకో జరా ఆపినప్పుడు పోవా కట్టెలు పోవా కట్టెలు తీసుకో, ఆకులు పావ కట్టెలు తీసుకో.
బాగుందని యాక్టింగ్ మామూలుగా లేవు. పొద్దుగాల లేచి అలా మా నాయనమ్మ ఇట్లా అంటారా అని నెత్తి కది కట్టుకొని నాయన ఒకసారి చూపి ఎట్లా అంటే మీ నాయనమ్మా, చూపి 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 చూపిరా చూపి బే.
అయినా లే, అయినా లేదైనా లే లేరా. పిల్లగాడు లేస్తలేడు, షోలు వింటా కొడతా లేకపోతే ఏంటి అంటారు. ఇంకా ఇంకా ఉన్నాయి కానీ చెప్పడానికి వస్తలేదు.
మామూలుగా లేదు ఇంతలో పొద్దు పొద్దు అలా పని యాక్టింగ్లు చేయంటే భలే చేస్తాడు యాక్టింగ్ మాత్రం, మామూలు యాక్టింగ్లు చేయడు. యాక్టింగ్లో ప్రో లెవెల్ చిరంజీవి లాగా మాట్లాడుతా అంటాడు. ఫోన్ చేస్తే మీలో ఎవరు కోటీశ్వర్లు అంటాడు. బాబా బాబా వీడు వీడు వీణ బండారం అంతా బయట పెడతా ఒక వీడియో మొత్తం.
ఈ ఊరు వచ్చేసి లంకపల్లి అనే విలేజ్. మనం ఈ నుంచి రైట్కి వెళ్ళాలి, వేంసూర్ అనే విలేజ్కి వెళ్ళాలి. మనకు ఒకటి ఆ సత్తుపల్లి బస్ స్టాండ్ కాడ నుంచి బ్యాక్ సైడ్ నుంచి వెళ్తే అటు ఒక రోడ్ ఉంది, అండ్ ఆల్సో మళ్ళీ ఇట్లకి వెళ్ళి కూడా ఉంది. మనం ఇటు నుంచి ఉన్నాం కాబట్టి ఇట్లకి వెళ్ళి వెళ్ళొచ్చు. ఆ వేంసూర్ ఆ దగ్గర పోయి సదాశివ కాంట అని ఉంటుంది, ఆ కాంట దగ్గర పోయి ఆపుకోవాలి. ఇప్పటికి టూ త్రీ టైమ్స్ వచ్చినాం ఆల్రెడీ. చెట్టు దగ్గర రైట్ మళ్ళీ చిన్న రోడ్డు ముందర చాలా దూరం చిన్న రోడ్, ఈ నుంచి సింగిల్ రోడ్ తగులుతుంది కొంచెం దూరం వరకు మనకి. వర్షాలు షురు అయినా ఇంకా మహారాష్ట్రలో ఆల్రెడీ ఫ్లడ్స్ చూపిస్తుంది. మేము అక్కడ సోలాపూర్ పోతే ఫ్లడ్స్ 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 అని వస్తుంది మ్యాప్లో. పైనుంచే మనకు వచ్చేది, మహారాష్ట్ర నుంచే వాటర్ వచ్చేది. మేము ఫిల్టర్ నీళ్ళు పట్టుకోలేదు, ఫిల్టర్ నీళ్ళే కావాలి మాకు. ఇంకా మళ్ళీ ఇప్పుడు ఫిల్టర్ నీళ్ళు దొరకాలని మన ఊర్లో పోతే చూద్దాం. పాము చూడు నాన్న ఎట్లా పాము పాము చనిపోయింది. కోడి చూడు, కోడి చూడు, కోడి ఎట్లుంది రోడ్డు మీద వచ్చి నిలబడి ఎక్కడ వాళ్ళు అర్థం కాక తల్లాడుతుంది. బాగా పెంచుతారు కోడి పుంజులు.
రోడ్డు నిండా కోతులే ఉన్నాయి. వామ్మో, బండి జారిపోతుంది వర్షానికి. మార్నింగ్ నుంచి బ్రేకులే సగం వస్తలేదు, వర్షానికి జారి స్కిడ్ అయిపోతున్నాయి టైర్లు. ఇట్లా ఇట్లా పర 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 జారుకుంటూ పోతుంది. గట్టి వస్తే టైర్ టైర్ రాసుకొస్తుంది, సౌండ్ వస్తుంది. ఏ బ్రేక్ అయితే ఎక్కువ పట్టుకుంటుందో ఆ బ్రేక్ ఆ టైర్ రాసుకొస్తుంది, అట్లా వస్తుంది. ఇంటికి వచ్చినాము. ఇదే ఊరు, ఇంకా వేంసూరు ఇదే ఊరు. ఇది చాలా పెద్దగా వేస్తున్నట్టు ఫ్లైఓవర్లు అక్కడ ఇక్కడ అంగో చాలా పెద్ద ఉంది. మన తిరువూరు నుంచి అట్లకెళ్ళి వచ్చేది కూడా ఇదే కావచ్చు నాకు తెలిసి. మా ఇంటికి కడుపులో నొప్పిలేస్తుంట, పడుకున్నాడు పాపం. బండి అయితే ఇంకో కాంట దగ్గర తెచ్చినాము. అయితే స్టోరీ ఏంటంటే ఇక్కడ మా వాడిని అన్నం వండు, ఆ గిన్నెలు తోమి అన్నం వండరా అని చెప్పిన. దానికి యాక్టింగ్ ఆస్కర్ లెవెల్ యాక్టింగ్ చేస్తుండు.
ఇంకా
పొద్దుగాల అయినా ఓ నాయనా అరే మా నాయన అరే ఇట్లా చేస్తాను నెత్తికి బట్టగట్టి బాలంతలాక నాయనా ఓ నాయనా లేవు నాయనా పైసలు నాయనా అని ఎక్కిరించాను, నన్ను నవ్వించా. ఇప్పుడేమో ఊకదాన్ని ఆడుతుండు ఉంటే అన్నదకు అట్లా ఇట్లా తనలాడుతుండు. సర్లే అని ఉన్న కాడికి అన్నం తిన్నా నేను. తిన్నాక ఇప్పుడు ఇంక ఏం అంటలేడు మరి. జెర్సేపు అయితే ఇంక మళ్ళీ యాక్టివ్ అయితే ఉరుకులాడతాడు. ఇంకా ఉత్తుత యాక్టింగ్ ఏంటంటే బెల్ట్ ఒక టైట్ బెల్ట్ టైట్ చేసి కుట్టు జారిందారా అంటుడు. అయినా ఓ నాయనా అయినా.